హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన శరన్న శరన్నవరాత్రిలో భాగంగా అమ్మవారికి దద్దోజనం ప్రసాదాన్ని నివేదన చేయాలండి. దానికి గాను పెరుగు, అల్లం ముక్కలు, కొన్ని జీడిపప్పులు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ రెడీ పెట్టుకుని రెండు ఎండుమిరపకాయలు ఇలా వే రెడీ చేసుకుంటే సరిపోతుందండి. రైస్ మాత్రం మామూలుగా మనం వండుకునే విధంగానే వండుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. పెరుగును మాత్రం మెత్తగా చిలికేసేసి, పెరుగు పెరుగుగానే ఉండాలి, మజ్జిగలాగా కాకుండా. ఇదిగోండి, ఇట్లా అన్నంలో కలిపేస్తే ఇలా చిక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడు అన్నం ప్రాపర్గా కలిసిపోతుందండి, ముద్దలాగా లేకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా కలుపుకొని కొంచెం తాలింపు పెట్టుకుంటే చాలండి, దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. జీడిపప్పు అనేది ప్రత్యేకంగా కావాల్సిన పని ఏం లేదు. టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే అయ్యింది, ఇంత వేయనక్కర్లేదు. కొంచెం ఆయిల్ని తగ్గించుకుని చాయపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు, కరివేపాకు ఇవి వేగిన తర్వాత తాలింపులో కలిపేస్తే సరిపోతుంది. ఈ పెరుగన్నంలో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేశానండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా తింటారని. ఆయిల్ మాత్రం తగ్గిస్తున్నాను. ఇంకా తాలింపు దినుసులన్నీ వేసేస్తాను అన్నమాట. ఇదిగోండి, వేసేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి తిప్పుకుంటే చాలు. పిల్లలకి ఇంట్రెస్ట్గా తినాలి అనుకుంటే, లేదంటే అమ్మవారికి మనం నైవేద్యం పెట్టాలనుకుంటున్నాం కాబట్టి దానిమ్మ గింజలను కూడా ఈ విధంగా మనం నైవేద్యం చేసినట్లు అవుతుందని ఇలా కలిపానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.